Ram Talk తిరిగి స్వాగతం. ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అంటే ఓటర్ల లిస్టుని మధ్య మధ్యలో ఎన్నికల కమిషను చనిపోయిన వాళ్ళు ఎంతమంది, పర్మనెంట్గా వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది, రెండు మూడు చోట్ల ఓటు ఉన్న వాళ్ళు ఎంతమంది, ఇవన్నీ అసలు మన దేశ పౌరులు కాని వాళ్ళు ఎవరు, వీటన్నిటినీ చేస్తూ ఉంటుంది. అది మామూలు రివిజన్స్ వేరు, ఇది ఎస్ఐఆర్ అంటారు, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది రెండు వేల మూడు తర్వాత జరగలేదు. సరే, ఇప్పుడు బీహార్ది కాంట్రవర్సీ ఉంది, అయినా జరుగుతూ ఉంది. ఆగస్టులో సెప్టెంబర్లో సుప్రీంకోర్టు రివ్యూ చేస్తానంది. ఇప్పుడు సమస్య బీహార్ కాదు, అసలు కురుక్షేత్ర యుద్ధం జరగబోతా ఉంది పశ్చిమ బెంగాల్లో. ఏం చేసిందంటే ఎన్నికల కమిషన్ ఇప్పటికే పశ్చిమ బెంగాల్లో బిఎల్ఓల్ని అపాయింట్ చేసింది. బిఎల్ఓ అంటే ఏం లేదండి, బూత్ లెవెల్ ఆఫీసర్. ఎవరవుతారు వాళ్ళు? రాష్ట్ర ప్రభుత్వ అధికారులు. బూత్ లెవెల్ అధికారులుగా వాళ్ళని నియమిస్తుంది. వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంది. వాళ్ళు ఎలా చేయాలి ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది చెప్తుంది. సో ఆ ఆ ప్రక్రియ మొదలుపెట్టింది. ఇప్పుడు ఆ ప్రక్రియ మొదలుపెట్టడం అనేది మమతా బెనర్జీకి అసలు అగ్గి మీద గుగ్గిలమైపోతూ ఉంది. నేను జరపను అంటుంది. ఎన్నికల కమిషన్ తోటి యుద్ధాన్నే ప్రకటించింది. ఎన్నికల కమిషన్ కాదు, మొన్న జూలై ఇరవై ఎనిమిదవ తారీఖున జరిగినటువంటి అడ్మినిస్ట్రేటివ్ మీటింగ్లో అసలు Mamata Banerjee మాట్లాడింది వింటే అందరూ ఆశ్చర్యపోతారు. నిజంగా అయితే ఆ ఒక్క ప్రసంగంతో ఆవిడ ప్రభుత్వాన్ని డిస్మిస్ చేయాలి, ఎలక్షన్ కమిషన్ని డిస్మిస్ చేయమని చెప్పి రికమెండ్ చేయాలి. ఎందుకనంటే ఆవిడ ఏం చెప్పిందంటే, అసలు వినండి, ఆవిడ చెప్పినవి వింటే చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు ప్రస్తుతం మీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, బిఎల్ఓలు గుర్తుపెట్టుకోండి, మీరందరూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు. ఎన్నికల తేదీ ప్రకటించిన అప్పటి నుంచే ఎన్నికల కమిషన్ పరువులోకి వస్తారు. మళ్ళా ఎన్నికైపోయిన నెక్స్ట్ డే నుంచి కూడా మళ్ళా రాష్ట్ర ప్రభుత్వ పరు పరువులోకి వస్తారు. కాబట్టి మా ఉద్యోగులు మీరు రాష్ట్ర ప్రభుత్వానికి విధేయులు, ఎలక్షన్ కమిషన్కి కాదు. ఎలక్షన్ కమిషన్ అనేది మీరు ఒక్క ఓటు మిస్ అయినా సహించండి నేను మిమ్మల్ని. అసలు మీరు ఏ ఒక్కరు ఓటు తొలగించడానికే వీల్లేదు. ఈవిడెవరు? ఎలక్షన్ కమిషన్ చేయాల్సినటువంటి పని వాళ్ళని ఏ విధంగా బెదిరిస్తుందంటే, మీరు నా కింద పనిచేయాలి, ప్రమోషన్ కావాలన్నా, ట్రాన్స్ఫర్ కావాలన్నా, ఇంకోటి కావాలన్నా నేను చెప్పినట్టే నడుచుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు నాకు లాయల్గా ఉండండి, ఎలక్షన్ కమిషన్కి లాయల్గా ఉండొద్దు. అంటే ఏంటి ఎలక్షన్ కమిషన్ అనేది? ఒక స్వతంత్ర రాజ్యాంగబద్ధ సంస్థ.
ఎన్నికల ప్రక్రియ కోసం వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలను ఉపయోగించుకోవటమే కాదు, ఆ టైంలో వాళ్ళకి ఎన్ని అధికారాలు ఉంటాయంటే ఎలక్షన్ కమిషన్కి వాళ్ళని సస్పెండ్ చేయొచ్చు, ట్రాన్స్ఫర్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు ఎలక్షన్ కమిషన్. అయినా వాళ్ళు చెప్పేది ఏంది, Mamata Banerjee వాళ్ళ మాటని మీరు చేశారనుకోండి రేపొద్దున నేను మీకు ముప్ప తిప్పలు చూపిస్తానంటుంది. అది ఇప్పుడు ఆవిడ బెదిరించింది. ఇది రాజ్యాంగ విరుద్ధం కాదా? ఒక ముఖ్యమంత్రి ఎలక్షన్ కమిషను అథారిటీని లెక్క చేయకుండా మాట్లాడినప్పుడు రేపొద్దున అసలు ఏంది, అసలు ఎందుకు వచ్చింది ఇది, అది కూడా ఆలోచిద్దాం, ఎందుకు జరిగింది ఇట్లా అని చూసుకున్నప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక కొన్ని ఆర్డర్స్ ఇచ్చిందండి. చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ అనేది స్టేట్ లెవెల్లో ఒక హయ్యర్ లెవెల్ అధికారి, ఆయన అపాయింట్ చేస్తుంది ఎలక్షన్ కమిషను. ఆ సిఈఓ ద్వారా ఆ రాష్ట్ర సంబంధించిన ఎన్నికల ఆర్డర్స్ అన్నీ ఇస్తూ ఉంటుంది, డైరెక్షన్స్ అన్నీ ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు బిఎల్ఓలకి ట్రైనింగ్ ఇచ్చిందట ఢిల్లీలో వెయ్యి మందిని పిలిచి Mamata Banerjee చెప్పింది. మరి అంతే మాకు తెలియదు, Mamata Banerjee చెప్పిందా కూడా నాకు తెలియదు. రెండోది ఒక డైరెక్షన్ ఇచ్చింది. అసలు ఏంటిది, ఎక్కడా లేనిది, మొత్తం దేశంలో ఎక్కడా లేనిది పశ్చిమ బెంగాల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే సిఈఓ ఆఫీస్ అనేది ప్రత్యేకంగా లేదు, Department of Home and Hill Affairs కిందనే పనిచేస్తుంది. ఇది ఎక్కడ లేదు. సిఈఓ ఆఫీస్ అనేది ఇండిపెండెంట్ ఆఫీస్, ఈసీఐ కింద ప్రతి రాష్ట్రంలో అది ఇండిపెండెంట్గా పనిచేయాలి. కాదు, నా Home and Hill Affairs department ఏదైతే ఉందో దాని కిందనే మీకు పనిచేస్తాను, నేను మీకు డబ్బులు కూడా దాన్ని మేము మేమే అడ్మినిస్ట్రేటివ్ అఫైర్స్ ఎంతమంది సిబ్బంది ఎవరిని చేయాలన్నది నేను డిసైడ్ చేస్తాను, డబ్బులు ఇవ్వాలన్నా నేను డిసైడ్ చేస్తాను, సీఈఓకి ఏం పవర్స్ లేవు. ఇదండి పశ్చిమ బెంగాల్లో జరుగుతుంది. దీన్ని ఈసీఐ అర్థం చేసుకొని డైరెక్షన్ ఇచ్చింది, చీఫ్ సెక్రటరీకి ఇచ్చింది, సీఈఓ కాదు. అంటే చీఫ్ సెక్రటరీకే ఇస్తారు కదా వాళ్ళు జనరల్గా, అంటే ఆల్మోస్ట్ గవ ప్రభుత్వ అధిపతి ఆయన. రాజకీయంగా Mamata Banerjee అయితే చీఫ్ సెక్రటరీయే బ్యూరోక్రసీకి అధిపతి. చీఫ్ సెక్రటరీకి ఏమని డైరెక్షన్ ఇచ్చిందంటే తక్షణం మీరు హోమ్ డిపార్ట్మెంట్ నుంచి స్వతంత్ర డిపార్ట్మెంట్గా ఎలక్షన్ కమిషను సీఈఓ ఆఫీసును క్రియేట్ చేయండి. ఇక్కడ మండిందండి మమతా బెనర్జీకి. అరే ఇది అసలు అది అది రాజ్యాంగంలో ఉంది, ప్రతి రాష్ట్రం అమలు చేస్తుంది, నేను అమలు చేయనంటది. అది ఒకటి. రెండోది అసలు ఏం చెప్పిందంటే సీఈఓకి ఇంకొక డైరెక్షన్ ఇచ్చింది ఈసీఐ. గత సంవత్సరం నుంచి కొత్తగా జరిపినటువంటి కొత్తగా యాడ్ అయిన ఓటర్స్ లిస్టు కూడా కలెక్ట్ చేసి నాకు ఇవ్వండి అని. ఎందుకంటే ఇప్పుడు చాలా వస్తున్నాయి కదా, అక్రమ వలసదారులు అందరినీ చేర్చేసుకుంటున్నారని చెప్పి, అందుకని చెప్పి లిస్ట్ అడిగారు. ఇవి మమతా బెనర్జీకి నచ్చల, అందుకని వాళ్ళని బెదిరిస్తుంది బి బిఎల్ఓల్ని, మీరు నా ఉద్యోగులు, ఎలక్షన్ కమిషన్ ఉద్యోగులు కాదని చెప్తా ఉంది. మరి ఇదొక్కటి చాలు అసలు ఆవిడ ప్రభుత్వాన్ని డిస్మిస్ చేయటానికి.
ఇది కాబట్టి ఎన్నికలు ఎలా జరుగుతాయి చూడండి. ఇది ఓటర్ల ఎస్ఐఆర్ఏ జరుగుతుందో లేదో అసలు అర్థం కావట్లేదు. రెండోది, అక్రమ వలసదారులు ఎంతమంది ఉన్నారో చెప్పలేమండి. నీకు ఒక్కటేనండి, అసలు బంగ్లాదేశ్, రోహింగ్యా ముస్ ముస్లిమ్స్ అందరినీ కూడా చేర్చేశారు అక్రమ వలసదారుల్ని. నేను రెండు జిల్లాల ఉదాహరణలు ఇస్తానండి, ఎట్లా డెమోగ్రఫీ చేంజ్ అయినది. ముస్లిం జనాభా బోర్డర్ డిస్ట్రిక్ట్స్ ముర్షిదాబాదు, మాల్దా, ఇంకా కూడా మిగతాయి కూడా ఉన్నాయి, ఈ రెండు నేను ఇస్తాను. యాభై పంతొమ్మిది వందల యాభై ఒకటిలో యాభై ఐదు శాతం ఉన్న ముర్షిదాబాద్ జిల్లాలో ఇవాళ దా దాదాపుగా రెండు వేల ఒకటికి అరవై నాలుగు శాతం అయింది, రెండు వేల పదకొండుకి అరవై ఏడు శాతం అయింది. ఇప్పటి అంచనాలు డెబ్భై శాతం దాకా ముస్లిమ్స్ వెళ్ళిపోయారు. ఆ మేరకు హిందువుల జనాభా తగ్గిపోయింది ముర్షిదాబాద్. రెండోది మాల్డా చూసుకోండి. మాల్డాలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ముప్పై ఏడు శాతం ముస్లిం జనాభా, రెండు వేల ఒకటిలో నలభై తొమ్మిది శాతం, రెండు వేల పదకొండులో యాభై ఒక్క శాతం, ఈరోజు యాభై ఐదు శాతం పైగా ఉంటుందని ఒక అంచనా. ఇలా ప్రతి చోట ప్రతి చోట రెండు వేల పదకొండుకే విపరీతంగా పెరిగినాయి ఈ జనాభా. నార్త్ దినాజ్పూర్ యాభై మూడు శాతం, అట్లానే బీర్భూమ్ నలభై శాతం, సౌత్ పరగణాస్ ముప్పై ఎనిమిది శాతం, అంటే ఇప్పుడు అంచనాలు. నాడియా, హౌరా, కలకత్తా, ఎందుకు చెప్పాల్సి వస్తుందండి ఇదంతా కూడా? ఇది అంతా కావాలని చెప్పి Mamata Banerjee చేసింది. మరి వీటిని తీసేయకుండా ఎస్ఐఆర్లో వీటిందరినీ తీయగలరా? ఇల్లీగల్గా ఉన్నవాళ్ళు భారతదేశంలో ముస్లిమ్స్ గురించి ఎవరికి ప్రాబ్లం లేదు. ఇతర దేశాల నుంచి వచ్చి బంగ్లాదేశ్, రోహింగ్యాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ గురించి మరి ఎస్ఐఆర్లో చేయగలరా? అట్లా బెదిరించిన తర్వాత బిఎల్ఓలు అంత స్వతంత్రంగా యాక్ట్ చేయగలరా అనేది. ఎందుకని ఇంకొక విషయం కూడా మీరు మర్చిపోవద్దు. రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగినటువంటి హింస గ్రామాల్లో ఎవరు మర్చిపోలేరు, భయపడిపోతున్నారు ప్రజలు. ఓటు వేయాలంటే తెలిసిపోతుంది కదా, ఓటు మేము ఇక్కడ మేము ఎంత తృణమూలకి వేయలేదని తెలిస్తే మా మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారనే భయభ్రాంతుల్లో జనం ఉన్నారు. తర్వాత నిన్న ఒక్క వారంలోనట డెబ్భై వేల మంది కొత్త వాళ్ళు డొమిసైల్ సర్టిఫికెట్ తీసుకొచ్చి ఓటర్ లిస్టు ప్రతి వారానికి డెబ్భై వేల మంది. ఆలోచించండి ఎలా జరుగుతుంది అక్కడ అనేది. అంటే ముందుగానే డిసైడ్ చేసుకుంది, ఎవరేమనుకున్నా నాకు అనవసరం, ఇల్లీగల్స్ అందరినీ నేను ఓటర్లుగా చేర్చేసుకొని ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను గెలవటానికి ఏ మార్గం కావాలంటే ఆ మార్గాన్ని ఎంచుకుంటాను. ఇప్పుడు చెప్పండి, మరి ఎలా చేయాలి దీన్ని? ఎన్నికలు నిష్పక్షపాతంగా జరుగుతాయనే నమ్మకం ఉందా?
ఎందుకంటే ఇంకోటి కొత్తగా ఆవిడ తీసుకున్న ఆయుధం ఏంటంటే, ఎందుకంటే హిందువులు ఈ ఇటీవల కాలంలో బాగా వ్యతిరేకత డెవలప్ అయింది. మొన్న ఉప ఎన్నికలో ఓడిపోయినా కూడా బీజేపీ, కానీ హిందూ బూతుల్లో అదవరకు కన్నా ఎక్కువ ఓట్లు బీజేపీకి పడ్డాయి. ఆ భయం పట్టుకుంది కాబట్టి ఇప్పుడు కొత్తగా ఏం చేస్తుందంటే ప్రాంతీయవాదాన్ని తీసుకొచ్చింది. అసలు బెంగాలీ అంటే మోడీకి పడదు, వీళ్ళెవరు మా ఓటర్లని గుజరాతీలు వచ్చి బెంగాలీ ఓటర్లు అవునా కాదా డిసైడ్ చేస్తారా? అసలు ఏమన్నా అర్థం ఉందా? గుజరాతీలు ఏంటి, ఇదేమిటి అసలు ఆ ప్రచారం చేయటం? అదేమంటే ఢిల్లీలో బంగ్లాదేశీలు ఓటర్లు తీసేశారనుకోండి, మీరు బంగ్ బెంగాల్ మీద కక్ష పెట్టుకున్నారు అంటే బెంగాలీ భాష మాట్లాడినంత మాత్రాన కాదు కదా, వాళ్ళు బెంగాల్ పశ్చిమ బెంగాల్ వాళ్ళు అయితేనే వాళ్ళకి ఓటు హక్కు ఉంటుంది, బంగ్లాదేశీలు అయితే ఓటు హక్కు ఉండకూడదు కదా. ఆవిడ దాని తెలివిగా ఏంటి, వాళ్ళు బెంగాలీ భాష మాట్లాడే వాళ్ళందరం తీసేస్తున్నారు అనేది. అంటే హిందువుల్లో చీలిక తీసుకొచ్చి ప్రాంతీయవాదాన్ని రెచ్చగొడితే, అదర్వైజ్ ఇప్పుడు మరి ముస్లిమ్స్ అందరూ కన్సాలిడేట్ అయిపోయారు ఆవిడ వెనక. నూటికి నూటికి తొంభై శాతం మంది ముస్లిమ్స్ మరి కమ్యూనల్, అది కమ్యూనల్గా ఇది ఇట్లా హిందువుల గురించి మాట్లాడేటప్పుడు ముస్లింలు మాట్లాడటం తప్ప నా దృష్టిలో ఏదైనా ఒక ఒకటే మతపరంగా మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు, కానీ అక్కడ జరుగుతూ ఉంది అది. Mamata Banerjee చేస్తుంది ఏంటి ఇవాళ? దాదాపుగా తొంభై శాతం ముస్లిమ్స్లో బీజేపీ భయాన్ని బూచిని చూపించి ఓట్లు దండుకుంటుంది. హిందువులు ఇప్పుడు కొంతమంది ఏంటి, హిందువులు కన్సాలిడేట్ కావాలని కోరుకుంటున్నారు. కన్సాలిడేట్ కాకుండా ఉండాలంటే ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టి బెంగాలీ బెంగాలీ అస్తిత్వానికే ప్రమాదం వచ్చిందని చెప్పి రెచ్చగొట్టేస్తే హిందువుల ఓట్లు చీల్తాయి అనేది Mamata Banerjee ఉద్దేశం. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ అవసరం, ముప్పై శాతం చీలినా చాలు, ఆటోమేటిక్ గెలిచిపోతుంది. అది ఆవిడ యొక్క ఇది. అందుకని ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చే చేయబోతున్నటువంటి ఓట్ల ప్రక్షాళన ఏదుందో అంత తేలికైన పని అయితే కాదు. అసలు ఎన్నికలు నిష్పక్షపాతంగా జరుగుతాయని చెప్పలేకపోతున్నాం. పోస్ట్ పోల్ వైలెన్స్ భయం ఇంకా జనాల్లో, గ్రామాల్లో బాగా ఉంది. అందుకనే గేమ్ చేంజర్ ఏదవుతుందో తెలుసా? కలకత్తా నగరంలో గనక ప్రజల్లో గనక ఆలోచనలో మార్పు వస్తే Mamata Banerjee ఓడిపోవటం ఖాయం. గేమ్ చేంజర్ కాబోతుంది కలకత్తా నగరపు ఓటర్ల మనోగతం. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద ఇది ఈ ఓట్ల ప్రక్షాళన అనేది ఒక మహాభారత యుద్ధం, ఒక కురుక్షేత్ర యుద్ధాన్ని తలపించబోతా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.